చెప్పండి అన్న, nellore city సంబంధించి ఈసారి నారాయణ గారు గెలిచేదానికి అవకాశం ఉందనుకుంటున్నారా లేదా? ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు anil kumar yadav మీద. సో ఈసారి nellore city సంబంధించి ప్రత్యర్థిగా tdp party యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది?
tdp narayana sir గారు 30,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. ఎన్నో అద్భుత అద్భుత పనులు చేశారు. వాటిని గుర్తుపెట్టుకొని అందరూ సార్ గారిని ఇంకొకసారి గెలిపించాలని అందరూ అంటున్నారు.
ఓకే, ఇకపోతే ఓవరాల్ గా ఈ 5 ఏళ్లలో వైసీపీ యొక్క పాలన గురించి మీ కామెంట్ ఏంటి?
వైసీపీ అనేది ఉద్యోగాలు ఇంతవరకు ఒక్కరికి లేవు, అభివృద్ధి అనేది లేదు. అమ్మఒడి అనేది అందరికని చెప్పి ఒకరికే ఇస్తున్నారు.
టోటల్ గా ఏపీ మొత్తం చూసుకుంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువ?
tdp వచ్చే అవకాశం ఉంది.
ఏంటి tdpకి అంతగా అనుకూలించే అంశాలు ఏమైంది?
tdp అనేది chandrababu అనేది అభివృద్ధికి ప్రదాత, ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు చాలా పథకాలు కూడా పెట్టారు. స్త్రీలకి బస్సు సౌకర్యం, అమ్మఒడి ఎంతమంది ఉంటారో అంతమందికి అమ్మఒడి, పెన్షన్ కూడా మన మళ్ళీ పెంచబోతున్నారని టాక్ వస్తుంది.
Okay, thanks.